బీహార్ ఎన్నికలకు ఎన్డీఏ కూటమి పావులు కదుపుతుంటే రాహుల్ గాంధీ మాత్రం కాషాయ పార్టీపై బిగ్ బాంబు వేశారు. తొండి తొండి అంటూ ఆటకు ముందే కూత పెట్టారు. రాహుల్ చేసిన కామెంట్స్ ఏంటో చూద్దాం. Breaking news, బీహార్ అసెంబ్లీ ఎన్నికలపై రాహుల్ గాంధీ చేసిన కీలక వ్యాఖ్యలు మనం చూస్తున్నాం. మహారాష్ట్ర తరహాలోనే బీహార్ లో కూడా మ్యాచ్ ఫిక్సింగ్ జరగబోతుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ ఎన్నికల రిగ్గింగ్ చేస్తుందని కూడా రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నారు. మ్యాచ్ ఫిక్సింగ్ జరిగిన బీజేపీ ఓటమి మాత్రం ఖాయమని రాహుల్ గాంధీ ధీమా వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ ఎన్నికల్లో గెలవచ్చేమో గానీ వ్యవస్థలన్నీ కూడా దెబ్బతింటాయని హెచ్చరిస్తున్నారు ఆయన. ఫలితాలపై ప్రజలకు నమ్మకం సన్నగిలుతుందని అంటున్నారు రాహుల్ గాంధీ. మ్యాచ్ ఫిక్సింగ్ 5 దశల్లో జరుగుతుందంటూ ఎక్స్ లో రాహుల్ చేసిన పోస్ట్ మనం చూస్తున్నాం. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో రిగ్గింగ్ ఎన్ని దశల్లో జరిగిందో చూడండి అంటూ రాహుల్ 5 పాయింట్స్ చెప్పారు. ఒకటో దశలో ఎన్నికల సంఘం సభ్యుల నియామకానికి సంబంధించిన ప్యానెల్లో రిగ్గింగ్ చేస్తారని అన్నారు. రెండో దశలో ఓటర్ల జాబితాలో బోగస్ ఓట్లను చేరుస్తారన్నారు. మూడో దశలో ఓటర్ శాతంలో మార్పులు తెస్తారని రాహుల్ అన్నారు. ఇక నాలుగో దశలో బీజేపీ విజయానికి అవసరమైన చోట బోగస్ ఓట్లపై దృష్టి పెడతారన్నారు. చివరగా ఐదో దశలో ఆధారాలు దాచిపెడతారని రాహుల్ తన సోషల్ మీడియా పోస్టులో ఆరోపించారు. ఇదంతా మహారాష్ట్రలో జరిగిందని, బీహార్లో కూడా ఇదే జరగబోతోందని రాహుల్ అనడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.